మీరు చూస్తున్న ఈ ఇల్లు అయితే ఇప్పుడు ఈ కాలం నాటిది కాదు. సాక్షాత్తు ఆ పరబ్రహ్మ స్వరూపుడే ముందు కాలంలో ఏం జరుగుతుందో అని ముందుగానే ఊహించి అప్పట్లో ఉన్న తాళపత్ర గ్రంథాలపై రాసి మనకి కాలజ్ఞాన రూపంలో ఇచ్చిన విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నివసించిన ఇల్లు ఇది. యాక్చువల్గా ఈ ఇల్లు కట్టుకునేటప్పుడు అయితే ఎవరైనా ఆ ఊర్లో ఎవరు ఒక్కరు కూడా సహాయం చేయలేదంట స్వామివారికి. ఆయనే సొంతంగా కష్టపడి నిర్మించుకున్న ఇల్లు అంట. ఇక్కడ కనపడే ప్రతి ఒక్క ఇల్లు కానీ ఈ బావి కూడా ఆయనే స్వతహాగా ఒక్కడే. ఏమో మరి ఆ ఊరిలో ఏమైందో కానీ బయట నుంచి వచ్చిందంట ఈ స్వామివారు. అందుకనే ఆయనకి ఎవరు సపోర్ట్ చేయలేదంట. ఆయనే కనీసం మంచినీళ్ళకి పోయినా కానీ పక్కింటి వాళ్ళు మంచినీళ్ళు కూడా ఇవ్వలేదంట ఆ రోజుల్లో. ఆయనే స్వతహాగా కష్టపడి తవ్వి తీసిన బావి అంట ఇది. అందుకని ఇక్కడికి వచ్చిన జనాలు అందరూ ఏమేస్తారంటే ఆ వాటర్ ఇంటికి బాటిల్లో తీసుకెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నదే ఈ స్వామివారి టెంపుల్. ఆ ఊరు మధ్యలో ఉన్నది మఠం. ఆ ఊరు పేరు మఠం. యాక్చువల్గా స్వామివారికి పరమ పవిత్రుడు భక్తుడైన సిద్ధయ్య గారిని బయటికి పూలకు బొమ్మని చెప్పి ఆయనే జీవ సమాధి అయినాడంట. ఆ జీవ సమాధి అయిన దగ్గరే స్వామివారి టెంపుల్ నిర్మించారు. ఆ జీవ సమాధి మనకి లోన కనిపిస్తుంటుంది. మామూలుగా లోనకి ఎంట్రీ అయినప్పుడైతే టికెట్ తీసుకొని స్వామివారి యొక్క జీవ సమాధిని మనం చూడొచ్చు. స్వామివారితో పాటు ఆయన కుమారుడు అండ్ స్వామివారి యొక్క భార్య కూడా, కూతురు, అందరి సమాధులు అక్కడే ఉన్నాయి. నేనైతే లోనకి వెళ్ళి చూశాను. 5 rupees maybe 10 rupees ticket తీసుకున్నారు చూడనీకైతే. కానీ యాక్చువల్గా నిజం చెప్పాలంటే నేను ఖమ్మం డిస్టిక్ నాది. మా ఊరిలో ప్రతి ఒక్కరు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి భక్తులు. ఎందుకంటే మా ఊర్లో ఉన్న ఏకైక టెంపుల్ స్వామివారిదే. అది చాలా.